నృత్య విద్యార్థులపైన వారి యొక్క మానసిక ప్రభావం లేదా ఇద్దరు విద్యార్థుల మధ్య ఉండేటువంటి ఈగోస్, ఇవి సాధారణంగా చిన్నపిల్లలు డ్యాన్స్ నేర్చుకునేటప్పుడు వారి మధ్య పోటీతత్వంతో మొదలయ్యి ఈగోగా మారుతుంది. అయితే వయసుతో పాటుగా వారి యొక్క మెచ్యూరిటీ లెవెల్ పెరగడం ద్వారా ఇది ఖచ్చితంగా పోతుంది. అయితే వాటిని ఎక్కువగా పట్టించుకోకుండా పేరెంట్స్ మధ్య గొడవగా మారకుండా పేరెంట్స్ దానిని జాగ్రత్త తీసుకోవటం మంచిది. ఎందుకంటే పిల్లల మధ్య గొడవను చాలా త్వరగా మర్చిపోతారు, కానీ అది పేరెంట్స్ మధ్యగా తీసుకొచ్చినప్పుడు అది పెద్దదిగా మారుతుంది. అలా తీసుకురాకుండా ఉండటం మన బాధ్యత. ఏదైనా ఇబ్బందులు ఉంటే వారి వారి మధ్య చూసుకోమని, అలాగే వారి యొక్క స్నేహభావాన్ని పెంచుకోమని వారిని కొంచెం మనమే చెప్పినట్లయితే ఖచ్చితంగా త్వరగానే సెటిల్ డౌన్ అవుతారు. Hope you can understand. Thank you.